రియల్ గా నిజైన కార్యకర్తలు తెలంగాణ రాష్ట్రంలో ఏ పార్టీ కూడా సరే తెలంగాణ రాష్ట్రంలో అటు అచ్చంపేట వైపు చూస్తున్నారు అచ్చంపేట వైపు చూస్తున్నారు సభాష్ ఇవాళ మీరు తెలంగాణ రాష్ట్రానికే రాజకీయ పార్టీలకే ఒక మార్గదర్శకులు అయ్యారు మీరందరూ కానీ నేను అనుకున్నా నిన్న అచ్చంపేటకు వచ్చిన ఏమో అందరూ వెళ్ళిపోతున్నామనుకున్నా కానీ మాకు మీరు కాదు ముఖ్యం అని చెప్పేసి అది మీ నిబ్దతకు మీ మంచితనానికి మీ నిజాయితీకి రియల్ గా సల్యూట్ చేస్తారు ఇంకొకసారి ఏ పార్టీ నాయకుడైనా పార్టీ మారాలంటే పునరాలోచన చేస్తారు ఇప్పుడు చేస్తారా లేవా చేస్తారా లేవా నేను ఒక్కనే పోతే ఎవరు రాడని చెప్పి పార్టీ మారరు అందుకే మీరు తెలంగాణ రాష్ట్రానికి దేశ రాజకీయాలకు మీరు మార్గదర్శకులైనరు ఇలా మీ గురించి అచ్చంపేట గురించి మీ నిక్కల్సైన తనం గురించి మీ నిజాయితీ గురించి దేశ రాజకీయాల్లో చేర్చుకు రాష్ట్ర రాజకీయాల్లో చేర్చుకునే రోజు వచ్చింది సభాష్ దాంతో పోయినా పోయినా పర్లేదు మీ అందరికీ నేను ఒకటే మాట ఇస్తున్నా మీ అందరికి ఒకటే మాట ఇస్తున్నా ఏ ఆపద వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా నేను మీ ఎంబడి ఉంటా